పవిత్ర కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రకాశం జిల్లా సింగరాయకొండలోని పాకల శివాలయంలో భక్తులు కార్తీక పౌర్ణమిని భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో పాకల గ్రామ సమీపంలోని సముద్రం ఒడ్డున ఉన్న శివయ్యని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా భక్తులు ముందుగా సముద్ర స్నానం ఆచరించి ఆ స్వామివారిని దర్శించుకోవడం అలవాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సింగరాయకొండ పోలీసులు గట్టి భద్రత ఏర్పాటు చేశారు.
ఈ యొక్క స్వామివారి యొక్క చరిత్ర పూర్వము త్రేతాయుగం నాడు శ్రీరాములు వారు సీతాదేవి కోసమై వెతుకులాడుతూ శ్రీ గంగా రాముల వారు సీతాదేవి కోసమై అయోధ్య నుంచి లంకకు వెళ్ళే మార్గంలో ఈ యొక్క సముద్ర తీర భాగాన దండుబాట అనే మార్గంలో రాముల వారు నడుచుకుంటూ వచ్చి పాకల గ్రామం వచ్చేసి ఈ యొక్క సముద్ర తీర భాగంలో ఉదయం నందు ప్రాతకాలం నందు ఇసుకతో లింగాకారం తయారు చేసి స్వామివారికి రామలింగేశ్వరుడనే పేరు నామధేయమును ఉచ్చరించి ఇక్కడ పూజ చేసుకొని స్వామివారు బయలుదేరి వెళ్ళారు. తదుపరి చోళరాజులు ఈ యొక్క దేవస్థానాన్ని పునఃప్రతిష్ఠించగావించారు. తదుపరి గోళమూడి కొండారెడ్డి గారి హయాంలో దేవాలయం పూర్తి అభివృద్ధి చెందినది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్తాగ్రేసులందరికీ కూడా ముఖ్య గమనిక, మన పాకల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసము ఈ నెల 22/10/2025 నుండి అదేవిధముగా 25 20వ తారీఖు 11/2025 వరకు కూడా ఈ యొక్క కార్తీక మాస పూజలు కైంకర్యాలు జరుగుతాయి. అదేవిధముగా 22వ తారీఖు పాడ్యం నుంచి తెల్లవారుజామున 4 గంటల నుంచి.